నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో మచిలీపట్నం కోనేరు సెంటర్లో ఆదివారం రాత్రి నిర్వహించిన దివ్యమహాపడిపూజ మహోత్సవం వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో అయ్యప్పలు, నగర ప్రజలు భక్తి శ్రద్ధలతో పాల్గొన్న ఈ కార్యక్రమం ఆధ్యాత్మిక చింతన వెల్లివిరిసింది. కేరళ తంత్రి మురళీధరన్ నంబూద్రి తనదైన బాణిలో నిర్వహించిన భజన కార్యక్రమం భక్తులను ఉర్రూతలూగించింది. 25 అడుగుల ఎత్తైన పదునెట్టాంబడి భక్తులకు శబరిమలై గుర్తుకు వచ్చేలా చేసింది. గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పడిపూజ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డిసెంబరు 4 నుంచి 14 వరకు జరగనున్న జాతర ఉత్సవాలను పురస్కరించుకుని రంగుల అలంకరణ కోసం పెడన పైడమ్మ అమ్మవారు ఆదివారం బయలుదేరి మచిలీపట్నం వెళ్లారు. జాతర ఉత్సవాలకు ముందు రంగుల అలంకరణ నిమిత్తం పైడమ్మ అమ్మవారు మచిలీపట్నం వెళ్లడం ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తోంది. ఈ ఆనవాయితీని అనుసరించి ఆదివారం ఉదయం పైడమ్మ అమ్మవారిని ఆలయం నుంచి బయటకు తీసుకువచ్చి ప్రత్యేకంగా అలంకరించిన వాహనంపై అధిష్ఠింపచేసి మేళతాళాలతో ఊరేగింపుగా మచిలీపట్నం జిల్లాల పునర్విభజన, జిల్లాల పేర్లు పెట్టడంలో గత వైసీపీ పాలకులు చేసిన తప్పులు పునరావృతం కాకూడదని అవనిగడ్డ ఎమ్మెల్యే, తెలుగు భాషోద్యమ కారుడు మండలి బుద్ధప్రసాద్ అన్నారు. గుత్తికొండ రామరత్నం చారిటబుల్ ట్రస్టు, అన్నపూర్ణ వృద్ధుల సేవాశ్రమంల ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి చిలకలపూడిలోని వృద్ధాశ్రమంలో పలువురు ప్రముఖులకు జీవన సాఫల్య పురస్కారాలను మండలి బుద్ధప్రసాద్ అందజేశారు. విజయవాడకు చెందిన ప్రసిద్ధ విద్యావేత్త ఎంసి దాస్, ఉయ్యూరుకు చెందిన సరసభారతి అధ్యక్షుడు గబ్బిట దుర్గాప్రసాద్, స్త్రీవాద కవయిత్రి మందరపు హైమావతి, నవ్యాంధ్ర రచయిత్రుల సంఘ అధ్యక్షురాలు తేళ్ల అరుణ, మైలవరం విద్యావేత్త దామెర్ల నరసింహారావు, మచిలీపట్నం భావతరంగిణి వ్యవస్థాపకుడు భవిష్యలకు అవార్డులు ప్రదానం చేశారు. శతాధిక గ్రంథకర్త డాక్టర్ జివి పూర్ణచంద్ అధ్యక్షత వహించిన ఈ సభలో మండలి బుద్ధప్రసాద్ మాట్లాడారు. జిల్లాల విభజన, జిల్లాలకు ప్రముఖుల పేర్లు పెట్టడంపై ప్రజాభిప్రాయం తీసుకోవాలన్నారు. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుల పేర్లు పెడితే బాగుండేదన్నారు. ప్రపంచ తెలుగు మహారచయితల సంఘం అధ్యక్షుడు గుత్తికొండ సుబ్బారావు విజయాల వెనుక ఆమె భార్య గుత్తికొండ రామరత్నం ఉన్నారన్నారు.
ఆమె స్మారకార్థం చాలా ఏళ్లుగా పురస్కారాలు ఇవ్వడం ముదావహమన్నారు. డాక్టర్ జివి పూర్ణచంద్ మాట్లాడుతూ రామరత్నం దాతృత్వం, ధైర్యసాహసాలు అందరికీ ఆదర్శమన్నారు. చిలకలపూడిలో వృద్ధాశ్రమ నిర్మాణానికి రామరత్నం ఎంతో సాయం అందించారన్నారు. అన్నపూర్ణ వృద్ధుల సేవాశ్రమ అధ్యక్షురాలు కరెడ్ల సుశీల మాట్లాడుతూ రామరత్నం పేద విద్యార్థులకు చేసిన సాయం మరువలేమన్నారు. ప్రపంచ తెలుగు రచయితల సంఘం అధ్యక్షుడు గుత్తికొండ సుబ్బారావు మాట్లాడుతూ తెలుగు భాష సుసంపన్నం చేసేందుకు తెలుగు భాషాభిమానులు, రచయితలు ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో గురజాడ రాజేశ్వరి, అప్పినేడి పోతురాజు, అంజనీకుమార్ తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh state school games federation ఆధ్వర్యంలో నోబుల్ కళాశాల క్రీడా ప్రాంగణంలో రెండవ రోజుగా ఆదివారం నిర్వహించిన కబడ్డీ పోటీల్లో ఒకరిపై ఒకరు గట్టి పోటీని ఇచ్చారు. అండర్ 14 సంవత్సరాల బాలురు, బాలికలకు విడివిడిగా పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీల్లో వందలాది క్రీడాకారులు పాల్గొనడంతో నోబుల్ కళాశాల క్రీడా ప్రాంగణం ఉత్సాహభరితంగా మారింది. అన్నమయ్య జిల్లా రాజంపేటలో జరిగిన రాష్ట్ర స్థాయి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర సమావేశంలో మచిలీపట్నంకు చెందిన ప్రముఖ వైద్యుడు బి శ్రీనివాసాచార్యకు విశిష్ట సేవా అవార్డును అందజేశారు. ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ నందకిషోర్ చేతుల మీదుగా శ్రీనివాసాచార్య ఈ అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసాచార్యను నూతనంగా ఎన్నికైన రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఎస్ బాలరాజుతో పాటు మచిలీపట్నంలోని ఐఎంఏ ప్రతినిధులు కోసూరు ఫణికుమార్, పూర్ణచంద్రరావు, కేశవకృష్ణ తదితరులు శుభాకాంక్షలు తెలిపారు. భగవాన్ సత్యసాయిబాబా విద్యారంగానికి, దీనులు, దుఃఖార్తులను ఆదుకునేందుకు చేసిన కృషి భారత జాతి మరచి పోలేదని గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. భగవాన్ సత్యసాయిబాబా శతవర్ష జన్మదినోత్సవ వేడుకలు ఆదివారం మచిలీపట్నంలో ఘనంగా జరిగాయి. ఈడేపల్లిలోని సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సత్యసాయి మందిరంలో జరిగిన కార్యక్రమంలో సత్యసాయిబాబా చిత్రపటానికి మంత్రి Kollu Ravindra, RTC chairman Konakalla Narayanarao, collector Balaji పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ సత్యసాయిబాబా బోధనలు యావత్ ప్రపంచ ప్రజలను ఆకట్టుకున్నాయన్నారు. సత్యసాయిబాబా సందేశం విని విదేశీయులు సైతం ముగ్ధులై సత్యసాయిబాబా దర్శనానికి పుట్టపర్తికి వచ్చేవారన్నారు. అదేవిధంగా సత్యసాయి బోధనలను, సేవా కార్యక్రమాలను కొనసాగించడం ముదావహమన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ మచిలీపట్నంలోని సత్యసాయిబాబా మందిరానికి తనకు ఎంతో అవినాభావ సంబంధం ఉందన్నారు. సత్యసాయి బోధనలను దివంగత కొమరగిరి కృష్ణమోహనరావు ప్రచారంలోకి తీసుకువచ్చారన్నారు. ఆయన తనయుడు కొమరగిరి చంద్రశేఖరరావు ఆ సేవా కార్యక్రమాలను కొనసాగించడం అభినందనీయమన్నారు. కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ విద్యారంగంలో సత్యసాయి వినూత్న రీతిలో సేవలందిస్తున్నారన్నారు.
కృష్ణా విశ్వవిద్యాలయం ఉపకులపతి కున రాంజీ మాట్లాడుతూ సత్యసాయిబాబా నిర్మించిన విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసంతో పాటు విద్యార్థులకు నైతిక విలువలు, ఆధ్యాత్మిక చింతన అలవరచే విద్యాభ్యాసం కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి ప్రతినిధులు పోతుకూచి ఆంజనేయ కుమార్, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ పివి ఫణికుమార్, మాజీ కౌన్సిలర్లు బత్తిన దాసు, బచ్చుల అనిల్ కుమార్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, ఏఎస్పీ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేదలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. కళాకారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.